హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, ముగిసిన మీటింగ్ అండి ఉద్యోగులతో. కాసేపట్లో వివరాలు అయితే వెల్లడి. పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేడు రెవెన్యూ ఉద్యోగులతో మంత్రి పొంగులేటి అయితే భేటీ అయ్యారండి. సో ఈ మేరకు తన మంత్రిత్వ శాఖ పరిధిలోని ఉద్యోగులతో వరుస భేటీలు నిర్వహిస్తూ దిశానిర్దేశం చేస్తున్నటువంటి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నేడు రెవెన్యూ ఉద్యోగ సంఘాల నేతలతో అయితే మమేకమయ్యారు. ఈరోజు శనివారం సచివాలయంలో ఉదయం 11 గంటలకు కీలక సమావేశం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 ఏళ్ల పాటు రెవెన్యూ శాఖను, ఉద్యోగులను గత ప్రభుత్వం చిన్నచూపు చూసి నిర్లక్ష్యం ప్రదర్శించిందని ఆరోపణల నేపథ్యంలో ఈ సమావేశం ఏదైతే జరిగిందో ప్రాధాన్యతను సంతరించుకుందనమాట. రెవెన్యూ శాఖను, ఈ శాఖలోని ఉద్యోగులను అనేక రకాలుగా ఈ విధంగా అపరాధకు గురి చేశారనే ఆరోపణలు గత ప్రభుత్వంపై తీవ్ర స్థాయికి చేరాయి. చివరకు రెవెన్యూ శాఖకే ఉనికిని దెబ్బతీసేంత అస్తిత్వాన్ని కోల్పోయేలా చేసిందని ఉద్యోగులు ఈ విధంగా గుర్రుగా ఉన్నారన్నమాట, విమర్శిస్తున్నారు. ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి సో మరి ఈ పొద్దు జరిగినటువంటి 11 గంటలకు రెవెన్యూ ఉద్యోగుల నేతలతో భేటీ. సో మరి కాసేపట్లో అయితే సచివాలయంలో నుంచి మనకు తాజా అప్డేట్ న్యూస్ అయితే రానుందండి.